రోజుకు థర్టీ ఎంఎల్ తీసుకోవడం వల్ల మాంగోల్ జ్యూస్ అనేది కొంచెం డైజెషన్ ప్రాబ్లం ఉన్న మోషన్ ఫ్రీ అవ్వకుండా ఇలాంటివి అనమాట ఉందండి ఆమ్లా క్యాండి ఉసిరికాయలతో చేసినది ప్రోటీన్ పౌడర్ ఉంది అని డ్రింక్ ఉంది కాల్షియం టాబ్లెట్స్ మనకి తెలుసు కదా బోన్స్ కి చాలా అవసరము ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ ప్రతి కణ కణము చాలా యాక్టివ్ గా చేస్తుంది జునో టాబ్లెట్స్ ఇది మంచి హార్ట్ కి సంబంధించిన క్యాప్సిల్స్ అన్ని ఇది నోని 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 ఫ్రూట్ తో చేసిన క్యాప్సిల్స్ అన్ని ఫేస్ వాష్ చాలా మంచిది కదా క్రీమ్స్ మనకి చాలా స్మూత్నింగ్ ఇస్తుంది క్రాక్డ్ అనేది కూడా హీల్స్ అనేవి కూడా తగ్గుతాయి ఇవన్నీ యూస్ చేసి న్యాచురల్ గా అనేది హెయిర్ ఆయిల్ మనకి ఫోర్టీన్ హెప్స్ అయితే యూజ్ చేసారు అంట్లో ఏంటంటే టాయిలెట్ క్లీనర్స్ ఉంటది ఫోర్ క్లీనర్స్ ఉంటది షుగర్ పేషెంట్ డ్రాప్స్ కదా షుగర్ బదిల ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కొంచెం హోమ్ కేర్ కి సంబంధించినవి ఉంటాయి అనమాట ఇక్కడ మొత్తము సో వన్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ కొత్త సార్కు సో ఈ రోజు మనవియర్స్ అందరికి మై రీఛార్జ్ ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ వాళ్ళ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను ఎందుకంటే ఇప్పుడున్న ప్రెసెంట్ సిచ్యువేషన్స్ లో అందరూ కూడా నార్మల్ గా ఇంగ్లీష్ మెడిసిన్ కంటే కూడా అందరూ చాలా ఆర్గానిక్ గా ఇష్టపడుతున్నారు మెడిసిన్ కానీ హెల్త్ కేర్ కానీ బ్యూటీ కేర్ కానీ పర్సనల్ కేర్ కానీ ఇట్లా అందరూ కూడా ఆర్గానిక్ గా ఇష్టపడుతున్నారండి సో అటువంటి వాళ్ళందరి కోసం కూడా బెస్ట్ అనమాట మనకి ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ అనేది అసలు ఏంటి ఇక్కడ మనకి ప్రొడక్ట్స్ ఎలా ఉంటది వాటి వాళ్ళు వల్ల మనకి యూసేజెస్ ఎలా ఉంటుంది అండ్ మనకి ప్రైజెస్ ఎలా ఉన్నాయి అండ్ అలాగే మీకు ఏంటంటే ప్రొడక్ట్స్ తో పాటు కొన్ని బెనిఫిట్స్ కూడా అంటే ఏంటంటే మీరు బిజినెస్ కూడా రన్ చేసుకోవచ్చండి ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ తో మీరు బిజినెస్ కూడా రన్ చేసుకోవచ్చు అనమాట అవి ఎలా రన్ చేసుకోవాలి ఆ కంప్లీట్ డీటెయిల్స్ అంతా కూడా మనం మేడంని అయితే అడిగి తెలుసుకుందాము ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మూసాపేట పర్టికులర్ ఏరియా నేమ్ ఏమి ఎస్పీ నగర్ ఎస్పీ నగర్ మూసాపేట భరత్ నగర్ సో మీరు ఎన్ని డేస్ అవుతుంది స్టార్ట్ చేసేది త్రీ మంత్స్ అవుతుంది త్రీ మంత్స్ అవుతుంది అంటే ఏమేమి రకాలు ఉంటాయి మీ దగ్గర ప్రొడక్ట్స్ మా దగ్గర అండి మా మా కంపెనీ నేమ్ వచ్చి మై రీఛార్జ్ ఆయుర్వేద ప్రొడక్ట్స్ అండి ఓకే సో కంపెనీ అది జైపూర్ లో ఉంది మేము ఫ్రాంచైజీ తీసుకున్నాం ఫ్రాంచైజీ తీసుకొని టూ అండ్ హాఫ్ మంత్స్ అవుతుంది ఓకే టూ మంత్స్ కంప్లీట్ అయింది ఓకే దీంట్లో ఏంటంటే మనకి అవసరం ఇంట్లో వాడుకునే వస్తువులతో పాటు మనకి సెల్ఫ్ సప్లిమెంట్స్ ఉన్నాయి ఓకే ఇంట్లో సర్ఫుస్ సోప్స్ వాటర్ ఆయిల్స్ సోప్స్ జనరల్ కిరాణా కందిపప్పు మినపప్పు అలాంటివి ఉండవు కానీ సర్ఫు ఇలా అగరబత్తులు సోప్స్ అవి ఉంటాయి హెల్త్ సప్లిమెంట్స్ ఉంటాయి మళ్ళీ మాయిశ్చరైజర్ క్రీమ్స్ కానీ బ్యూటీ ప్రొడక్ట్స్ ప్రొడక్ట్స్ కానీ ఇవన్నీ ఉంటాయి ఇక్కడ ఇంకొకటి ఉంది డూ షాపింగ్ ఎన్ను మనీ కూడా ఉంది అంటే ఏంటి డూ షాపింగ్ ఎన్ను మనీ అంటే ఎలా ఏంటి అది ఓకే ఇది ఏంటంటే డూ షాపింగ్ ఎన్ మనీ త్రూ ద టీమ్ వర్క్ అండి ఓకే టూ టీమ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి మనం ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా మళ్ళీ మనం సంపాదించుకోవచ్చు ఇందులో ఉంది అన్నట్టు అచ్చా ఓకే ఎటువంటి పెట్టుబడి లేకుండా ఇంట్లోనే ఉంటూ మంచి ఇన్కమ్ సంపాదించుకోవాలనుకుంటున్నారా అయితే మై రీఛార్జ్ ఆయుర్వేద కంపెనీలో మీరు జాయిన్ అయ్యి మీ లాంటి వాళ్ళని సిక్స్ మెంబర్స్ ని జాయిన్ చేయడం వల్ల సిక్స్ మంత్స్ లో హండ్రెడ్ మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది అది ఎలాగా అని తెలుసుకోవాలంటే ఈ వీడియో ఫుల్ గా చూడండి ఆ సిక్స్ మెంబర్స్ ని మీరు సిక్స్ హండ్రెడ్ బీబీ పాయింట్స్ తో కనుక జాయిన్ చేస్తే మీకు ఫస్ట్ మంత్ లో త్రీ నైన్టీ సిక్స్ అనేది ఇన్కమ్ వస్తుంది అదే విధంగా మీరు జాయిన్ చేసిన సిక్స్ మెంబర్స్ కూడా వాళ్ళు కూడా ఒక్కొక్కరు సిక్స్ మెంబర్స్ సెకండ్ మంత్ లో మీకు రెండు వేల ఏడు వందల డెబ్బై రెండు రూపాయలు అనేది ఇంకమ్ వస్తుంది అదే విధంగా ఆ సిక్స్ మెంబర్స్ ఒక్కొక్కరు సిక్స్ మెంబర్స్ మీకు థర్డ్ మంత్ లో సిల్వర్ రాయల్టీ బోనస్ కూడా కలుపుకొని టోటల్ గా ఇరవై ఏడు వేల అనేది వస్తుంది అలాగే ప్రతి ఒక్కరు టీమ్ చేసుకోవడం వల్ల ఆరు నెలల్లో పదమూడు లక్షల వరకు మీరు ఇంకం అనేది సంపాదించుకోవచ్చు దాంతో పాటు అదనంగా మీకు కార్ ఫోన్ ట్రావెల్ ఫండ్ హౌస్ ఫోన్ ఇలాంటి ఎన్నో రకాల ఇన్కమ్స్ కూడా మీరు గెయిన్ చేసుకోవచ్చు మీరు కూడా మై రీఛార్జ్ అనే కంపెనీలో జాయిన్ అయ్యి పూర్తిగా ఆర్థిక స్వెషన్ పొందండి జస్ట్ మనం ఈ కంపెనీలో జాయిన్ అయ్యి ఓకే ఫోర్ బెనిఫిట్స్ అయితే నాన్ వర్కింగ్ కింద పొందొచ్చు అది ఎట్లా అండి అయితే మీరు జస్ట్ జాయిడ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు మేము స్పాన్సర్ ఐడి ఇస్తాము మీరు ఐడి లో జాగిన మై రీఛార్జ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు లాగిన్ అయితే లాగిన్ అన్ని ఇస్తే మీకు ఒక డీల్స్ ఒక ఐడి వస్తుంది ఐడి చేసుకుంటే మీకు అప్ టు థర్టీ పర్సెంట్ గా కొనేదానికంటే కూడా మనం యాప్ లో ఏమైనా ఒక మెంబర్షిప్ లాగా కలిసి కంపెనీలో జాయిన్ అయ్యి కంపెనీలో జాయిన్ అయితే మెంబర్షిప్ లాగా తీసుకుంటే ఎంఆర్పి మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇంకొకటి డిజిటల్ సర్వీసెస్ ఉంటాయి రెండో బెనిఫిట్ అంటే రీఛార్జ్ చేసుకుంటే మొబైల్లో రీఛార్జెస్ ఉంటాయి కదా అవి రీఛార్జ్ చేసుకోవడం వల్ల మనకి ఇప్పుడు ఫోన్ పే లో అలా చేసుకున్నాం అనుకోండి మనది ఒక త్రీ రూపీస్ కట్ అవుతుంది కదా రూపీ రూపీ అట్లా అట్లా లేకుండా ఈ యాప్ లో ద్వారా రీఛార్జ్ చేసుకోవడం వల్ల టూ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ మనకి బ్యాక్ వస్తుందా ఓకే అదొకటి మళ్ళీ ఎవ్రీ మంత్ మినిమం ఒక త్రీ థౌసండ్ ఓకే ఇంట్లోనే అట్లా సిక్స్ మంత్స్ చేస్తే సెవెంత్ మంత్ మీకు ఆ త్రీ థౌసండ్ సరిపడ ప్రొడక్ట్స్ ఫ్రీగా వస్తాయి

మనకి ఎవ్రీ డే మన జీవక్రియలు ఎప్పుడు ఉంటాయి కాబట్టి మన మన హెల్త్ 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 సప్లిమెంట్స్ కూడా ఉన్న బ్యూటీ అనేది ప్రతి ఒక్కరు కామన్ అయిపోయింది సో ఏదేదో బయట ప్రొడక్ట్స్ లో మనం ఇద్దరికి వాడుతున్నాం ఎవరో ఒకరు ఏదో ప్రొడక్ట్ వాడకుండా అయితే లేము అది ఎక్కడెక్కడో వాడే బదులు ఇక్కడ మనం ఆర్గానిక్ గా వాడితే రిజల్ట్ ఉంటుంది బెస్ట్ ప్రైజ్ ఉంటుంది ప్లస్ అలాగే బెనిఫిట్స్ కూడా తీసుకోవచ్చు మీరు ఇన్ని ఇన్ని డేస్ నుంచి మీరు బయట ఇన్ని ఇయర్స్ కాదు మనం పుట్టినప్పటి నుంచి కొంటున్నాం చాలా కొంటున్నాం సర్కిల్ కొంటున్నాము కామన్ మనకి ఏమన్నా రూపాయి వచ్చిందండి ఏం లేదు ఏం రాలేదు అదే మీరు ఈ ఆయు కి షిఫ్ట్ మీ షాప్ చేంజ్ చేసుకోవడం వల్ల ఇంకొకటి ఏంటంటే ట్రస్ట్ కూడా చేయొచ్చండి ఏంటంటే ఇప్పుడు ఎవరైనా ట్రస్ట్ చేయాలంటే భయపడతాం ఎలా అంటే మీరు ఫస్ట్ ఇంత పెట్టండి పెట్టుబడి పెడితే మీకు లాభం వస్తుంది అని అట్లా ఉంటాయి అట్లాంటప్పుడు ట్రస్ట్ చేయడానికి ఆలోచిస్తారు ఇక్కడ జీరో ఇన్వెస్ట్మెంట్ కదా రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీనే ఉంటది ఎటువంటి చార్జ్ కూడా పే చేయ అవసరం లేదు సో ఇంకా హ్యాపీగా ట్రస్ట్ చేయొచ్చు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంటుంది సో ఖచ్చితంగా ట్రై చేయండి మీరు కూడా చాలా మంచి పాయింట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు థ్యాంక్ యూ నెక్స్ట్ కొన్ని ప్రొడక్ట్స్ గురించి కూడా చెప్తారా ఓకే చెప్తాను సో ఫస్ట్ అయితే మనం హెల్త్ ప్రొడక్ట్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము ఎందుకంటే మనకి బ్యూటీ కంటే కూడా మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం బ్యూటీ కూడా ఉండేది సో ఫస్ట్ హెల్త్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం మేడం ఏంటి మేడం ఇవి అంటే ఒక జ్యూస్ అండి సెవెన్ ఫ్రూట్స్ తో తయారు చేసిన జ్యూస్ అన్నమాట రోజుకు థర్టీ ఎంఎల్ తీసుకోవడం వల్ల మాంగోల్ జ్యూస్ అనేది మనకి గ్యాస్ ట్రబుల్ ఉన్నా కొంచెం డైజెషన్ ప్రాబ్లం ఉన్నా మోషన్ ఫ్రీ అవ్వకుండా ఇలాంటివి అనమాట ఓకే ఇది బాగా యూస్ అవుతుంది మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అందరు రోజు మెడిసిన్ వేసుకునే వదిలి ఇది ట్రై చేయండి హ్యాపీగా మీకు చక్కగా జ్యూస్ తాగిన ఫీల్ కూడా ఉంటది రోజు టాబ్లెట్స్ మింగే ఓకే డయాబెటిక్ పేషెంట్స్ కండి ఇది నార్మల్ ఓకే ప్రైస్ ఎట్లా ఉంటుంది అది ఓకే ప్రైస్ అయితే ఎయిట్ ఫిఫ్టీ ఉంటుంది మనకి డిపి రేట్స్ అంటే సెవెన్ ట్వంటీ నైన్ సెవెంటీ 79 లో సిక్స్ హండ్రెడ్ బీవీ వస్తాయి మీరు బిజినెస్ కూడా చేసుకోవచ్చు బ్యాచిలెస్ లాంటి వాళ్ళు ఉన్నారు అనుకోండి వాళ్ళన్ని ప్రొడక్ట్స్ వాడరు కాబట్టి ఒకవేళ ఇది ఒక్కటి వాడినా కూడా వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ బీవీ ఎవ్రీ మంత్ చేసుకొని ఓకే నెక్స్ట్ ఇది కూడా అదేనా అది కూడా పెద్దది బిగ్ సైజ్ 1 లీటర్ అండి ఇది హాఫ్ 400 ml 1 లీటర్ అచ్చా ఓకే అంటే ఓకే ఇక్కడ మీకు కాఫీ కూడా ఉంటుంది హనీ కూడా ఉంటుందా హనీ ఉందండి ఆర్గానిక్ ప్యూర్ ఆర్గానిక్ హనీ అన్నమాట అండ్ గ్రీన్ టీ కూడా ఉండండి హ్యాపీగా ఓకే నెక్స్ట్ ఇది వెజ్ జ్యూస్ అన్నమాట ఎన్ని రకాల మనం ఉసిరి బీట్రూట్ మునగా ఆరెంజ్ అల్లం ఓకే వీటన్నిటితో స్టిక్సిన పౌడర్ అన్నమాట ఓకే సో మార్నింగ్ లేవగానే మనం ఇది జ్యూస్ తాగుతాం కదా మనం బీట్రూట్ జ్యూస్ చేసుకుని తాగుతాం కదా దీని వల్ల ఎన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో మీకు తెలుసా అవును చాలా రకాలుగా అన్ని విటమిన్స్లు అన్ని ఉండడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి ఇది ఓకే అండి ఇది కూడా మీకు ప్రైస్ అరౌండ్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ ఫోర్ ఫోర్ ఎయిటీ ఫోర్ ఎయిటీ రూపీస్ అంతే ఫోర్ ఎయిటీ రూపీస్ ఫోర్ ఎయిటీ తగ్గుతుంది అవును నెక్స్ట్ కూడా వచ్చేసరికి ఇంకోటి ఆమ్లా క్యాండీ అండి పిల్లలకి చాలా పిల్లలకి ఏంటంటే చాలా ఇష్టంగా తింటారు కదా నీట్ గా ఉంటది మంచి పటిక బెల్లంలో ఊరేసి చేసినట్టు ఆమ్లా క్యాండీ ఉసిరికాయలతో చేసినది ఓకే ఇది కూడా చాలా మంచిది పిల్లలకి చాలా ఇమ్యూనిటీ పవర్ పిల్లలకి పెంచుతుంది మనకు కూడా అవసరం అండి అవునండి నెక్స్ట్ పిల్లలకి కూడా ఇంకోటి ప్రోటీన్ పౌడర్ ఉంది చామ్స్ అని డ్రింక్ ఉంది ఓకే ఇది ఉమెన్స్ కానీ అన్ని రకాల పోషకాలుంటాయి అనమాట మజిల్ మనకి ఇందులో చూసుకుంటే మజిల్ స్ట్రెంగ్ ఉంది వెయిట్ మేనేజ్ అంటే ఒక వెయిట్ అనేది బ్యాలెన్స్ గా ఉండడానికి చూస్తుందండి ఇంప్రూవ్ ఇంప్రూవ్స్ వచ్చేసరికి మనకి మెంటల్ హెల్త్ అండ్ అలాగే యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఉంటుంది ఇంప్రూవ్స్ మెటాబాలిజం ఉంటుంది ఇమ్యూనిటీ బూస్ట్ కూడా ఉంటుంది అంటే ఎన్ని ఉన్నాయి చూడండి బెనిఫిట్స్ అనేవి చాలా బాగున్నాయి మీకు ఇది ప్రైస్ కూడా డీటెయిల్ వచ్చేసరికి అరౌండ్ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ చేంజ్ ఉంటుంది అండ్ మనకి కొంచెం తగ్గుతుంది కదా ఓకే అండి ఓకే మేడం నెక్స్ట్ కాల్షియం టాబ్లెట్స్ ఉన్నాయండి కాల్షియం టాబ్లెట్స్ మనకు తెలుసు కదా బోన్స్ కి ఇవి చాలా అవసరము ఎవ్రీ డే థర్టీ ప్లస్ వాళ్ళు వాడేవి తప్పసరి వాడాలి నెక్స్ట్ ఇంకా వెయిట్ లాస్ కి సంబంధించినది వెయిట్ లాస్ అవ్వాలనుకోండి ఓవర్ ఫ్యాట్ బర్నర్ అన్నమాట ఓకే స్లిమ్ స్లిమ్ మ్యాక్స్ అని క్యాప్సిల్స్ క్యాప్సిల్స్ ఓకే అండి

నరాల వీక్నెస్ కానీ బోన్ స్ట్రెంత్ కానీ మెంటల్ స్ట్రెస్ కానీ ఇవన్నీ ప్రతి కణకణము చాలా యాక్టివిటీగా చేస్తుందండి అండి ఓకే బాగుంది అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మల్టీ విటమిన్స్ ఇది ఒక్కటే వేసుకుంటే చాలు మొత్తం మన బాడీలో ఫంక్షన్ అంతా జరిగిపోతుంది ఓకే అండి సో ఇన్ని క్యాప్సిల్స్ అవి అన్ని క్యాప్సిల్స్ అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి ఇదైతే మీకు

మామూలుగా మెన్స్ వాళ్ళ వాడతారు కదా ఓకే ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ కి ఓకే వాటి ఇట్లా మనకన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి మార్నింగ్ గోల్డ్ అని చెప్పేసి మురింగా గోల్డ్ అని మురింగా గోల్డ్ అంటే మునగాకు తో చేసిన క్యాప్సిల్స్ మురింగా గోల్డ్ ఓకే ఇది నోని క్యాప్సిల్ నోని నోని ఫ్రూట్ తో చేసిన క్యాప్సిల్స్ అండి ఓకే ఇది కూడా మంచి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి కాల్షియం కాల్షియం ఉంటది బోన్స్ కి సపోర్ట్ అండ్ ఆమ్లా క్యాప్సిల్స్ నెక్స్ట్ ఇది థైరాయిడ్ థైరోకి అంటే థైరాయిడ్ ఉన్న వాళ్ళు వాడుకునేది ఓకే అండ్ అశ్వగంధ ఇది కూడా చాలా మంచి క్యాప్సూల్స్ అండి అశ్వగంధ హీట్ ని నార్మల్ చేస్తది చాలా బెనిఫిట్స్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఓకే అశ్వగంధ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదైతే మనకి అలోవేరా క్యాప్సూల్ సర్ ఓకే అండి అండ్ ఇదేంటిదండి లీవ్ టూ థౌజండ్ అండి అంటే లివర్కి లివర్ ఫ్యాటీ లివర్ లేకుండా లివర్కి ఫ్యాటీ తగ్గిస్తుంది అనమాట ఓకే ఇది త్రిపుల క్యాప్సిల్ ఆమ్లా ఆమ్లా త్రిపుల్ తానికాయ కరకాయ ఉసిరికాయ మూడు రకాల ఫ్రూట్స్ దాంతో చేసినాయి అండ్ బ్రమ్మి క్యాప్సిల్ ఉంది అండ్ బ్రింగరాజ్ బ్రింగ్రాజ్ ఓకే హెయిర్స్ అంటే హెయిర్ కి బోన్స్ కి అన్నిటి హెల్త్ సప్లిమెంట్స్ అన్ని అచ్చా ఓకే అండి అండ్ నెక్స్ట్ విటమిన్ సి క్యాప్సెస్ సి క్యాప్సెస్ ఓకే సి విటమిన్ ఉంటుందండి అచ్చా ఓకే నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం ఇదేంటిదండి మన దగ్గర ఇది పిల్లలకి జమన్ప్రాష్ అండి మంచిగా మిల్క్ లో కలిపేసి పిల్లలకి ఇస్తే ఇన్ని రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయి దీంట్లో చాలా ఇంగ్రీడియెంట్స్తో చేసినది ఓకే అది పిల్లలకి బలానికి ఎనర్జీగా ఉండడానికి మెమరీ కూడా బాగుండడానికి అన్నమాట ఓకే నెక్స్ట్ చూసుకుంటే కొంచెం బ్యూటీ కేర్ కి వెళ్ళిపోదాం ఇంకా బ్యూటీ కేర్ ప్రొడక్ట్స్ లో వచ్చేసరికి ఫస్ట్ అయితే మనకి ఇది అలోవేరా అలోవేరా జెల్ ఓకే హండ్రెడ్ ఎంఎల్ వస్తుంది ఇది కూడా మాయిశ్చరైజింగ్ క్రీమే ఓకే ఇదైతే మీకు వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది అలో వెరా జెల్ ఇది మీకు కొంచెం టూ హండ్రెడ్ అట్లా ఉంటుంది ఫిఫ్టీ ఉంది మనకి డీబీ రేట్స్ వేరే ఉంటాయి ఓకే అండ్ ఇది వచ్చేసరికి మనకి పపాయ ఆప్రికాట్ ఫేస్ వాష్ అన్నమాట చాలా మంచిది కదా ఆప్రికాట్ కానీ పపాయ కానీ ఫేస్ కి కూడా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది అండ్ ఇది నేమ్ ఫేస్ వాష్ అండి ఇవన్నీ కూడా నెక్స్ట్ వచ్చేసరికి ఫుడ్ క్రీమ్ అన్నమాట అంటే మనకి ఇప్పుడు ఏంటంటే చలికాలంలో కానీ బయట తిరిగే వాళ్ళకి కానీ క్రాక్స్ ఎక్కువ అయిపోతుంటాయి మనకి ఫుడ్ కి అట్లాంటి వాళ్ళకి ఫుడ్ క్రీమ్స్ అనమాట మనకి చాలా స్మూత్నింగ్ ఇస్తుంది క్రాక్డ్ అనేది కూడా హీల్స్ అనేవి కూడా తగ్గుతాయి అన్నమాట అండ్ ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ వన్ సెవెంటీ పడుతుందండి ఇంకా మీకు కొంచెం డిస్కౌంట్ కూడా వస్తుంది నెక్స్ట్ వచ్చేసరికి అన్ని రకాలు ఉన్నాయండి మనకి ఇట్లా లిప్ లిప్ ఉంది లిప్ బామ్ అనమాట ఓకే బాగుంది క్రీమ్ అండ్ ఫేస్ క్రీమ్ డివైన్ గ్లో ఫేస్ క్రీమ్ పిగ్మెంటేషన్ పింపుల్స్ యాక్నీస్ కార్స్ అన్ని కూడా తగ్గిస్తుంది ఓకే అండి నెక్స్ట్ ఇది బాడీ వాష్ టీ ట్రీ ఆయిల్ తో బాడీ వాష్ సోప్స్ బదులు లిక్విడ్ వాటర్ యూస్ చేసుకోవచ్చు తులసి వాష్ ఇది కంఫర్ట్ మెయిన్ హైజనిక్ అనమాట లేడీస్ కి ఓకే ఓకే ఇది బేబీ క్రీమ్ అన్నమాట ఇది ఫేసియో అనేది చిన్న సోప్ అన్నమాట పింపుల్స్ కి డార్క్నెస్ కి స్కిన్ డార్క్నెస్ కి వాడతారు ఇది స్ప్రే అన్నమాట బాడీ పర్ఫ్యూమ్ విటా త్రీ ఎక్స్ అని మాయిశ్చరైజర్ క్రీమ్ ఓకే ఇవేమో కిట్స్ ఇవి చార్ తో చేసిన ఇవి బ్యూటీ ఫేషియల్ కిట్స్ అండి మొత్తం మనం పార్లర్కి వెళ్ళి స్క్రబ్ మనకి క్లెన్జర్ స్క్రబ్ ట్యాన్ ఇవన్నీ చేయించుకుంటాం కదా హ్యాపీగా మీరు ఇంట్లోనే మనంతట మనం చేసుకోవచ్చు ఇందులో న్యాచురల్గా అవును గోల్డెన్ ఉంది చార్కోల్ కూడా ఉంది ఇది మీకు అరౌండ్ ప్రైజెస్ కూడా వచ్చేసరికి రీజనబుల్ గా ఉందండి ఫోర్ నైన్టీ నైన్ గోల్డెన్ ఉంది మీకు సిక్స్ ఫార్టీ నైన్ వచ్చేసరికి చార్కోల్ ఉంది నెక్స్ట్ హెయిర్ ఆయిల్స్ కూడా ఉన్నాయి హెయిర్ ఆయిల్ ఇది ఇది మహా మహాబృంగ అండి అదే బృమరాస్ తో తయారు చేసిన చాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి ఇన్ని రకాల ఇన్ని రకాల ఇంగ్రీడియంట్స్ అనేది యూజ్ చేసి మనకి ఆయిల్ చేయడం జరుగుతుందన్నమాట ఇందులో చూడొచ్చు మనకి బృంగరాజ్ ఉంది కోకోనట్ ఉంది ఆమ్లికా ఉంది నింబ ఉంది ఇవన్నీ యూజ్ చేసి న్యాచురల్ గా అనేది హెయిర్ ఆయిల్ మనకి ఫోర్టీన్ హెప్స్ అయితే యూజ్ చేశారనమాట కాస్ట్ కూడా మీకు టూ ఫిఫ్టీ రూపీస్ పర్ మన ఐడికి ఇంకా టూ కి డిస్కౌంట్ వస్తుంది అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మనకి షాంపూస్ కూడా ఉన్నాయండి ఇందులో మీకు ఇందులో కూడా షాంపూస్ షాంపూకి ఇది ఉంటుంది అండ్ నెక్స్ట్ ఇది మేడం ఇది హ్యాండ్ వాష్ ఓకే అండి సో నెక్స్ట్ సోప్స్ కూడా ఉన్నాయండి ఇది నీమ్ సోపు మనకి ఫ్రాగ్రెన్స్ వచ్చేసరికి నేమ్ ఉంటుంది అన్నమాట నేమ్ ఇది కూడా నేమ్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదైతే మనకి నీమ్ అండ్ తులసి ఉంటుంది ఇందులో నెక్స్ట్ వచ్చేసరికి టర్మరిక్ ఉంటది అనమాట పసుపు సో సోప్ ఉంటుంది అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఓకే అంటే ఏంటంటే దీంట్లో అంటే ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ అంటే ట్యాన్ కింది ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్లేవర్ ఇష్టపడతారు కదా యా అట్లా అంటే నాలుగు రకాల ఫ్లేవర్స్ అన్నమాట ఓకే మరి ఇదండి ఇది మలై క్రీమ్ సోప్ అండి క్రీమ్ పాలతో చేసినది క్రీమ్ సోప్ అనమాట ఇది పిల్లలకి కూడా యూజ్ చేయొచ్చు చిన్న పిల్లలకి పుట్టిన బేబీ గింజ్ కూడా వాడొచ్చు అనమాట చాక్ అంటే ఆర్గానికే కాబట్టి చాలా స్మూత్లింగ్ స్కిన్ స్కిన్ అయితే అయిపోతుంది ఇది అరౌండ్ మనకి సెవెంటీ టూ రూపీస్ ఉంది దీని మీద కూడా మీకు డీపీ మీద డిస్కౌంట్స్ వస్తుంది ఇవి ఎంత పడుతుంటే మరి నేమ్ కానీ టర్మల్ మామూలుగా థర్టీ సిక్స్ రూపీస్ అండి మనకి డీపీ రేట్స్కి ఇంకా తక్కువ వస్తాయి ఓకే డీపీ రేట్స్ ఇవన్నీ థర్టీ సిక్స్ రూపీస్ ఇది ఫోర్ ఫోర్ ప్యాక్స్ అన్నట్టు ఆ చాక్ నాలుగు కలిపి ఒక ప్యాక్ వన్ ఎయిటీన్ వస్తుంది నాలుగు కలిపి ఫోర్ సోప్స్ కలిపి వన్ వన్ ఎయిటీ ఓకే అండ్ నెక్స్ట్ వచ్చేసి సరికి ఇవైతే మనకి ఇంకా జనరల్ ఐటమ్స్కి వెళ్ళిపోదాము యూజ్ చేసేవి మనకి ఇంట్లో ఏంటంటే టాయిలెట్ క్లీనర్స్ ఉంటుంది ఫోర్ క్లీనర్స్ ఉంటుంది అంటే మనకి నెక్స్ట్ వచ్చేసరికి సర్ఫ్ అనమాట ఓకే సర్ఫ్ కూడా ఉంది అండ్ అలాగే వాషింగ్ మిషన్ డిటర్జెంట్ లిక్విడ్స్ ఉన్నాయి అండ్ మనకి డిష్ వాషర్స్ లిక్విడ్ కూడా ఉన్నాయి అనమాట అండ్ అలాగే బ్లూ అన్నమాట అనమాట బ్రషెస్ బ్రష్లు ఉన్నాయి ఓకే ఇది అగర్బత్తి అగర్బత్తి కూడా చాలా ఆజం అండి బాగుంది చాలా బాగుంది అగర్బత్తి ఫ్లోరల్ ఓకే ప్రైస్ ఎంత ఉంటుంది మేడం ఇది ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి మనకి ఇంకా సిక్స్టీ రూపీస్ కి వస్తుంది బీపీ రేట్స్ అచ్చా ఓకే స్పైసెస్ కూడా ఉన్నాయి అనమాట కొరియాండర్ స్పైసెస్ ఉన్నాయి కొరియాండర్ పౌడర్ ఉన్నాయి చికెన్ మసాలా అండ్ సబ్జీ మసాలా మీట్ మసాలా కిచెన్ దీంట్లో వచ్చేసరికి కిచెన్ కింగ్ అండి ఆల్ గరం మసాలా లాగా అనమాట అండ్ అలాగే మనకి టర్మరిక్ పౌడర్ ఉంది చిల్లీ పౌడర్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా మీకు ఇంకా చాలా ప్రొడక్ట్స్ ఉంటాయి కొన్ని చూపిస్తున్న ప్లెయిన్ కోకోనట్ ఆర్గానిక్ వస్తుంది అనమాట కోకోనట్ ఆయిల్ వస్తుంది ఇది మీకు అరౌండ్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ లా వన్ లీటర్ అండి ఫైవ్ హండ్రెడ్ టూ ఫార్టీ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవైతే మనకి పేస్ట్ అండి ఇట్లా ఇంట్లో టూ టైప్స్ ఉన్నాయి వైస్ అని ఓకే ఓకే షుగర్ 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 డ్రాప్స్ కదా అవును సో మీకు చూపించిన ప్రొడక్ట్స్ అన్ని కూడా ఇక్కడ లిస్ట్ ఉంటదండి మనకి జనరల్ ఐటమ్స్ కానీ ఇక్కడ ఏంటంటే హెల్త్ కేర్ కానీ బ్యూటీ కేర్ కానీ ఇక్కడ ఇక్కడంతా కూడా లిస్ట్ కూడా ఉంటదన్నమాట అంటే హెయిర్ కలర్స్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనకి హెల్త్ కేర్ వరకు కూడా అన్ని ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి అంటే జనరల్ ఐటమ్స్ ఉంటదనమాట ఇంట్లోకి సంబంధించిన ఐటమ్స్ కూడా అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కొన్ని ప్రొడక్ట్స్ అనమాట అంటే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మనకి కొంచెం జెంట్స్ లేడీస్ ఉంటుంది కదా మనకు కొంచెం ప్రోటీన్ పౌడర్ టైపు ఇట్లా ఇవైతే క్యాప్సిల్స్ అనమాట డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఏవేవైతే హెల్త్ ఇష్యూస్ ఉంటాయో వాటికి తగ్గట్టు హెల్త్ కాన్షియస్కి తగ్గట్టు ఇట్లా క్యాప్సుల్స్ కూడా అవైలబుల్ ఉన్నది అండ్ చాలా మంచిగా అనిపించినాయండి నాకు ప్రొడక్ట్స్ అయితే ఎందుకంటే ఆర్గానిక్ అంటేనే జెన్యున్ జెన్యున్ అంటేనే ఆర్గానిక్ ఇందులో మనం ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదు ప్లస్ అలాగే మీకు ప్రొడక్ట్సే కాకుండా హ్యాపీగా మేడం ఫస్ట్లో చెప్పినట్టు డూ అండ్ ఎర్న్ అండి అది కూడా జీరో పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు తిరిగి మనం ప్రొడక్ట్స్ కొంటుంటాము అదే ప్రొడక్ట్స్ కొనేటప్పుడు మేడం వాళ్ళ యాప్లో మనకి ఇన్స్టాల్ చేసుకొని ప్రొడక్ట్స్ కొంటే మనకి డిస్కౌంట్ వస్తుంది ప్లస్ అలాగే మనకి బీవీ పాయింట్స్ కూడా యాడ్ అవుతుంది అండ్ ఇంకోటి ఏంటంటే వాటితో పాటు ఇప్పుడు ఏమన్నా మీరు ప్రొడక్ట్స్ ఫస్ట్ ప్రొడక్ట్స్ యూజ్ చేయండి ప్రొడక్ట్స్ యూజ్ చేసినప్పుడు మీకు నచ్చితే వేరే వాళ్ళకి కూడా రిఫర్ చేయండి దాని వల్ల కూడా ఇన్కమ్ వస్తుంది సో ఇట్లా మీకు జీరో పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్తో మీ బిజినెస్ కూడా రన్ చేసుకోవచ్చు అందరికీ మీరు రిఫర్ చేయడం వల్ల కూడా ఇంకా మీకు ఏమన్నా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే ఒక్కసారి మేడం వాళ్ళని కన్సల్ట్ అయితే మీకు క్లియర్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు అంటే ఇప్పుడు ఇది ఉంది కదా మీకు ఫర్ సపోజ్ ఇది చెప్తున్నాను ఇక్కడ చూడొచ్చు మేము ఫస్ట్ లో చెప్పినట్టు హోమ్ కేర్ బ్యూటీ కేర్ అండ్ పర్సనల్ కేర్ హెల్త్ కేర్ అగ్రికల్చర్ కేర్ అగ్రికల్చర్ లేదు సిటీ కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కొంచెం హోమ్ కేర్ కి సంబంధించినవి ఉంటాయి అనమాట ఇక్కడ మొత్తము ఏమేమి ఉంటాయి ఇంకా మేడం వాళ్ళని అడిగినా మీకు చెప్తారు క్లియర్ గా చెప్తారు అండ్ నెక్స్ట్ హెల్త్ కేర్ ఉంటది ఇవన్నీ కూడా ప్రొడక్ట్స్ అండి ప్రొడక్ట్స్ కి సంబంధించిన

సో ఇక్కడ చూడొచ్చు అండ్ ఇందాక మేము ఫస్ట్ చెప్పినట్టు మీకు చెప్పాను కదా రిఫర్ అండ్ ఎర్న్ అని చెప్పేసి అది కూడా ఒక్కసారి మీకు చూపిస్తున్నాను ఇట్లా మీకు బీవీ పాయింట్స్ అనేవి ఎక్కడ ఉన్నాయి మేడం మేడం అంటే ఏం చేయకుండా ఈ ఫోర్ ఫస్ట్లో ఫోర్ చెప్పారు కదా మీకు అంటే డిస్కౌంట్స్ వస్తుంది ప్లస్ అలాగే మీరు సిక్స్ మంత్స్ ఇక్కడ ప్రొడక్ట్స్ తీసుకుంటే సెవెన్ మంత్ ఫ్రీగా వస్తుంది అండ్ అలాగే మీకు ఈ ప్రోడక్ట్ లిస్ట్ అనమాట మీకు ఏంటి సిక్స్ హండ్రెడ్ బీవీ కావాలంటే హండ్రెడ్ సెట్ మొత్తం మ్యాచ్ చేసి లాగా కిట్స్ లాగా పేస్ట్ సోప్స్ టీ పౌడర్ ఫేస్ వాష్ షాంపూ హెయిర్ ఆయిల్ సర్ఫ్ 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 అట్లా అండి అండ్ ఇది ఏంటంటే ప్రొడక్ట్స్ ఎవ్రీ వీక్ వీక్లీ పేమెంట్ అనమాట ఫస్ట్ టు సిక్స్త్ జరిగిన బిజినెస్ లో మీకు సెవెంత్ మంత్ సెవెంత్ డే ఏడో తారీఖే మీకు పే అవుట్ పడుతుంది వీక్లీ అనమాట వీక్లీ వన్సే పడిపోతుంది ఓకే సో నెక్స్ట్ చూసుకుంటే ఇదే కదా మేడం మీరు మాకు పాయింట్స్ గురించి చెప్పింది ఓకే ఇట్లా అండి బీవీ పాయింట్స్ గురించి చెప్పాము కదా మీ క్లియర్ గా ఇట్లా ఒక మెంబర్ వచ్చేసరికి సిక్స్ మెంబర్స్ ని జాయిన్ చేయడం వలన మీకు ఇంత పర్సంటేజ్ వస్తుంది ప్లస్ ఈ సిక్స్ మెంబర్స్ కూడా ఒక్కొక్క పర్సన్ ఇంకొకరిని కూడా జాయిన్ చేసుకోవచ్చు అలా మీకు కూడా మీకు డిస్కౌంట్ వస్తుందండి అంటే మీకు పర్సంటేజ్ అనేది వస్తుంది ఇట్లా అండి సో కంప్లీట్ గా మీకు లెవెల్ పెరిగే కొద్దీ చాలా రాయల్టీ బోనస్లు వస్తాయి గోల్డ్ డైరెక్ట్ సిల్వర్ డైరెక్టర్ ఉంటాయి గోల్డ్ డైరెక్టర్ సఫై డైరెక్టర్ ఇట్లా లెవెల్స్ అనమాట ఎంత బిజినెస్ మీకు అండర్లో అయ్యే కొద్ది మీకు అంత ఒక్కొక్క ర్యాంక్ అనేది మనకి అంటే ఇప్పుడు ఏదన్నా ఆఫీస్ లో ఉంటది మనం వర్క్ చేస్తుంటాం సాఫ్ట్వేర్ కంపెనీస్ లో ఇట్లా ఉంటది కదా ఫస్ట్ ఎంప్లాయ్ జనరల్ మేనేజర్ మేనేజర్ ఇట్లా ఉంటది కదా స్టెప్ బై స్టెప్ అట్లా అట్లా దీంట్లో కూడా మీకు లెవెల్స్ అనేవి ఉంటాయి సో చూసారు కదండి మంచి మంచిగా మీకు ప్రొడక్ట్స్ తో పాటు మంచిగా మీకు ఒక ఏంటంటే ఒక బిజినెస్ టైప్ లాంటి అవకాశం కూడా ఇందులో ఉందండి మీకు ఇక్కడ ప్రొడక్ట్స్ తీసుకుంటే మంచిగా ఇన్కమ్ కూడా సంపాదించుకోవచ్చు అండ్ అలాగే మనకి వాల్యువల్ పాయింట్స్ కూడా యాడ్ అవుతాయి నాకైతే చాలా బాగా ఇంట్రెస్ట్ అనిపించింది ఎందుకంటే జీరో పర్సెంట్ ఇన్వెస్ట్మెంట్తో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయొచ్చు మీకు ఏదైనా ప్రొడక్ట్స్ గురించి డౌట్స్ కానీ ఏదైనా ప్రొడక్ట్స్ మీరు తీసుకోవాలనుకుంటున్నారు అండ్ అలాగే మీకు రిఫర్ చేయడం ఎలా ఆ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నా మేడం వాళ్ళు నెంబర్స్ ఇస్తాను ఒక్కసారి వీడియో డిస్ప్లేలో మేడం వాళ్ళకి కాల్ చేసి డీటెయిల్స్ అనేది కూడా తెలుసుకోవచ్చు అండ్ డైరెక్ట్గా ఒకసారి మీరు బై నియర్ ఉంటే ఒకసారి విజిట్ చేయండి ఇంకా క్లియర్గా తెలుసుకోవచ్చు కదా మీరు ఒకసారి అడ్రస్ డీటెయిల్స్ అని కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే డ్రాప్ చేస్తున్నాను థ్యాంక్ యూ అండి అండ్ ఇంకొకటి ఏంటంటే అందరికీ కూడా ఈ వీడియో మీరు చూస్తున్నారు ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే వీడియో కాబట్టి అందరికీ కూడా షేర్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ మీకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది